ఓం శాంతి. ఈరోజటి మురళి ఇరవై ఏడు మే నెల రెండు వేల ఇరవై ఒకటి.
జ్ఞానసాగరుడు, శాంతి సాగరుడు, మానవ సృష్టి రూపీ వృక్షానికి బీజరూపుడు, హెవెన్లీ గాడ్ ఫాదర్ అనగా స్వర్గ రచయిత అయినటువంటి పరమపిత పరమాత్మ స్మృతిలో కూర్చొని అతి త్వరలో రాబోయేటువంటి స్వర్ణిమ ప్రపంచము యొక్క స్మృతులను ఈ పాట రూపంలో జ్ఞాపకము తెచ్చుకుంటూ స్వయాన్ని ఆ విధంగా సంపన్నంగా సంపూర్ణంగా తయారు చేసుకునే సాధనలో నిమగ్నం కావాలి.
ఓం శాంతి. భగవాను వాచ. మధురమైన పిల్లలు, ఇప్పుడు వినాశన సమయము చాలా సమీపంగా ఉంది. కావున ఒక్క పరమాత్మతో సత్యమైన ప్రీతిని కలిగి ఉండండి. ఏ దేహదారి పైన ప్రీతిని కలిగి ఉండకండి. మధురమైన పిల్లలు, ఇప్పుడు వినాశన సమయము చాలా సమీపంగా ఉంది. కావున ఒక్క శివబాబాతో సత్యమైన ప్రేమను కలిగి ఉండండి. ఏ దేహదారి పైన ప్రేమని కలిగి ఉండకండి. ప్రశ్న: ఏ పిల్లలకైతే తండ్రిపై సత్యమైన ప్రీతి ఉంటుందో వారి గుర్తులు ఏమిటి? ఏ పిల్లలకైతే తండ్రిపై సత్యమైన ప్రీతి ఉంటుందో వారి గుర్తులు ఏమిటి?
జవాబు: ఫస్ట్ పాయింట్, వారి బుద్ధి యోగము ఏ దేహదారి వైపుకు వెళ్ళజాలదు. వారు పరస్పరము ఒకరిపై ఒకరు ఆకర్షితులు కారు. సెకండ్ పాయింట్, ఎవరికైతే సత్యమైన ప్రీతి ఉంటుందో వారు సదా విజయులుగా అవుతారు. విజయులుగా అవ్వడము అనగా సత్యయుగ మహారాజులుగా మహారాణులుగా అవ్వడము. థర్డ్ పాయింట్, ప్రీతిబుద్ధి కలవారు తండ్రితో సదా సత్యంగా ఉంటారు. వారు ఏదీ దాచలేరు. ఫోర్త్ పాయింట్, రోజు అమృతవేళ లేచి ఎంతో ప్రేమగా తండ్రిని స్మృతి చేస్తారు. ఫిఫ్త్ పాయింట్, దధీచి ఋషిల సేవలో తమ ఎముకలను సైతం సమర్పిస్తారు. సిక్స్త్ పాయింట్, వారి బుద్ధి ప్రాపంచిక విషయాలలో భ్రమింపజాలదు. ఒకటి, వారి బుద్ధి యోగము ఏ దేహదారి వైపుకు వెళ్ళజాలదు. వారు పరస్పరము ఒకరిపై ఒకరు ఆకర్షితులు కారు. రెండవది, ఎవరికైతే సత్యమైన ప్రీతి ఉంటుందో వారు సదా విజయులుగా అవుతారు. విజయులుగా అవ్వడము అనగా సతయుగ మహారాజులుగా మహారాణులుగా అవ్వడము. మూడవది, ప్రీతిబుద్ధి కలవారు తండ్రితో సదా సత్యముగా ఉంటారు. వారు ఏదీ దాచలేరు. నాలుగవది, రోజు అమృతవేళ లేచి ఎంతో ప్రేమగా తండ్రిని స్మృతి చేస్తారు. ఐదవది, దధీచి ఋషిల సేవలో తమ ఎముకలను సైతం సమర్పిస్తారు. ఆరవది, వారి బుద్ధి ప్రాపంచిక విషయాలలో భ్రమింపజాలదు. పాట ఉంది, వారు మా నుండి దూరం కాలేరు. బ్రహ్మముఖ వంశావళికి చెందిన బ్రాహ్మణ కులభూషణులు ఈ ప్రతిజ్ఞ చేస్తారు. ఎందుకంటే వారి ప్రీతి ఒక పరమాత్మతో జోడింపబడి ఉంది. ఇప్పుడు ఇది వినాశన సమయము అని మీకు తెలుసు. వినాశనము జరగవలసిందే అని BABA పిల్లలకు నేర్పిస్తున్నారు. వినాశకాలములో ఎవరి బుద్ధి అయితే తండ్రితో ఉంటుందో వారే విజయాన్ని పొందుతారు. అనగా సత్యయుగానికి అధిపతులుగా అవుతారు. రాజులు మరియు ప్రజలు అందరూ విశ్వానికి యజమానులుగా అవుతారు. కానీ వారి పదవిలో చాలా తేడా ఉంటుంది. ఎంతగా పరమాత్మపై ప్రీతిని కలిగి ఉంటారో, స్మృతి చేస్తారో అంతగా ఉన్నతమైన పదవిని పొందుతారు.
BABA స్మృతి ద్వారానే మీ వికర్మల భారము భస్మమవుతుంది అని BABA అర్థం చేయించారు. వినాశకాలే విపరీత బుద్ధి అని మీరు వ్రాయవచ్చు. ఇలా వ్రాయడంలో భయపడాల్సిన పని లేదు. వారి వినాశనము జరుగుతుంది అని, ప్రీతిబుద్ధి కలవారు విజయాన్ని పొందుతారు అని స్వయంగా నేనే స్పష్టంగా తెలియచేస్తున్నాను. ఈ ప్రపంచంలో ఎవరికీ ప్రీతి లేదు, కేవలము మీకు మాత్రమే ఆ ప్రేమ ఉంది. పిల్లలు పరమాత్మ మహిమను మరియు కృష్ణుడి మహిమను వేరువేరుగా వ్రాసినట్లయితే గీతా భగవానుడు ఎవరో నిరూపింపబడుతుంది. ఇది తప్పకుండా అవసరము కదా. జ్ఞానసాగరుడు, పతిత పావనుడు, పరమపిత పరమాత్మయ లేక నీటి నదుల, జ్ఞానగంగయ లేక నీటి గంగయ అన్నది ఇది రెండవ విషయము. ఇది చాలా సహజమైనది. ఎప్పుడైనా ప్రదర్శన చేసినప్పుడు అందరికన్నా ముందు గీతా పాఠశాల వారికి నిమంత్రణ ఇవ్వాలి. వారు ఎంతోమంది ఉంటారు, వారికి విశేషంగా నిమంత్రణను ఇవ్వాలి. ఎవరైతే శ్రీమద్ భగవద్గీతను పఠిస్తారో వారికి ముందు నిమంత్రణను ఇవ్వాలి. ఎందుకంటే వారే మరిచిపోయారు మరియు అందరిచే మరిపింపచేస్తారు. మీరు వచ్చి నిర్ణయించండి, ఆ తర్వాత మీకు ఏమి అర్థమైతే అది చేయండి అని వారిని పిలవాలి. వీరు గీతా పాఠకులను పిలుస్తారు. వీరి ప్రచారం కూడా గీతను గురించేనేమో అని మనుషులు భావిస్తారు. గీత ద్వారానే స్వర్గస్థాపన జరిగింది. గీతకు ఎంతో మహిమ ఉంది, కానీ అది భక్తి మార్గపు గీత కాదు. నేను మీకు సత్యమునే వినిపిస్తాను అని BABA తెలియచేస్తున్నారు. మనుషులు చెప్పే అర్థము పూర్తిగా అసత్యమైనదే. ఎవరూ నిజము చెప్పరు. నేనే సత్యమును తెలియచేస్తాను. పరమాత్మను సర్వవ్యాపి అని అనడం కూడా సత్యము కాదు. ఇవన్నీ వినాశనమైపోతాయి. కల్పకల్పము అలా జరుగుతూనే ఉంటుంది. మొట్టమొదట మీరు ఈ ముఖ్యమైన విషయాన్ని అర్థం చేయించాలి. యూరపు వాసులైన యాదవులు విపరీత బుద్ధి కలిగి ఉంటారు. వినాశనం కొరకు వారు చాలా బాగా ఏర్పాట్లు చేస్తున్నారు అని BABA తెలియజేస్తున్నారు. కానీ వారు రాతి బుద్ధి కలిగి ఉన్న కారణముగా అర్థం చేసుకోలేకపోతున్నారు. మీరు కూడా రాతి బుద్ధిగా ఉండేవారు, ఇప్పుడు పరసబుద్ధిగా అవ్వాలి.
పారసబుద్ధిగా ఉన్నవారు మళ్ళీ రాతి బుద్ధి కలవారిగా ఎలా అయ్యారు? ఇది కూడా ఒక అద్భుతమే. తండ్రిని జ్ఞానసాగరుడు, దయాసాగరుడు అని అంటారు. ఎవరికైతే తమ కళ్యాణము చేసుకోవడమే రాదో వారు ఇతరుల కళ్యాణమును ఎలా చేయగలరు? ఎవరైతే జ్ఞానమును ధారణ చేయరో వారు పదవి కూడా అటువంటిదే పొందుతారు. ఎవరైతే సేవాదారులుగా ఉన్నారో వారే ఉన్నతమైన పదవిని పొందుతారు. వారినే బాబా కూడా ప్రేమిస్తారు. నెంబర్ వారీగా పురుషార్థము అనుసారంగా ఉంటారు. జంతువుల వంటి బుద్ధి కలవారు అటువంటి పనులే చేస్తారు. బాబాపై ప్రీతి లేకపోతే పదవి కూడా లభించదు అని వారు భావించరు. స్వంత పిల్లలైనా లేక సవతి పిల్లలైనా వినాశన కాలంలో ప్రీతి బుద్ధి లేకపోతే, బాబాను అనుసరించకపోతే అక్కడికి వెళ్ళి తక్కువ పదవిని పొందుతారు. దైవీ గుణాలు కూడా కావాలి. ఎప్పుడూ అబద్ధం చెప్పకూడదు. నేను సత్యమునే చెబుతాను. ఎవరికైతే నాపై ప్రీతి లేదో వారికి పదవి కూడా లభించదు అని బాబా తెలియజేస్తున్నారు. బాగా కష్టపడి ఇరవై ఒక్క జన్మల పూర్తి వారసత్వాన్ని తీసుకోవాలి. కావున ప్రదర్శిని మేళాలలో మొట్టమొదట గీతా పాఠశాలల వారికి నిమంత్రణను ఇవ్వాలి. ఎందుకంటే వారు భక్తులు కదా. గీతా పాఠకులు కృష్ణుని తలుచుకుంటూ ఉంటారు, కానీ ఏమీ అర్థం చేసుకోరు. కృష్ణుడు మురళి వినిపించాడు అని అంటారు. మరి రాధ ఏమైంది? సరస్వతికి వీణను చూపించారు, మురళిని కృష్ణునికి చూపించారు. మాకు అల్లాయే జన్మనిచ్చాడు అని మనుషులు అంటారు, కానీ వారికి అల్లాను గురించి ఏమీ తెలియదు. భారతదేశంలోనే దేవతల రాజ్యము ఉండేది. వారి చిత్రాలు మందిరాలలో పూజింపబడతాయి. రాజుల విగ్రహాలను బయటపెడతారు. వాటిపై పక్షులు చెత్త వేస్తూ ఉంటాయి. లక్ష్మీనారాయణులను, రాధాకృష్ణులను చాలా ఫస్ట్ క్లాస్ అయిన స్థానాలలో కూర్చోబెడతారు. వారిని మహారాజు, మహారాణి అని అంటారు. కింగ్ అన్న పదము ఆంగ్ల పదము. ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు చేసి మందిరాలను నిర్మిస్తారు. ఎందుకంటే ఆ మహారాజులు పవిత్రంగా ఉండేవారు. యథా రాజా రాణి తదా ప్రజ, అందరూ పూజ్యులుగా ఉంటారు. మీరు కూడా పూజ్యుల నుండి పూజారులుగా అవుతారు. కావున తండ్రిని స్మృతి చేయడము మొట్టమొదటి విషయము. బాబాను స్మృతి చేసే అభ్యాసము చేసినట్లయితే ధారణ జరుగుతుంది. ఒక్కరిపై ప్రీతి లేనట్లయితే ఇతరులతో ప్రీతి జోడింపబడుతుంది. కొంతమంది పిల్లలు పరస్పరంలో శివబాబా కన్నా ఎక్కువగా ప్రేమను కలిగి ఉంటారు.
మీరు మీ బుద్ధి యోగాన్ని నాతో జోడించాలా లేక పరస్పరము ఒకరితో ఒకరు జోడించాలా అని శివబాబా వారిని ప్రశ్నిస్తారు. అటువంటి వారు నన్ను పూర్తిగా మర్చిపోతారు. మీరు మీ బుద్ధి యోగాన్ని నాతో జోడించాలి. ఇందులోనే శ్రమ ఉంది. శివబాబాకు బదులుగా రాత్రింబవళ్ళు ఒకరినొకరు తలుచుకుంటూ ఉంటారు. బాబా వారి పేరును వినిపించినట్లయితే వారు ద్రోహులుగా అయిపోతారు. వారు బాబాను నిందించడంలో కూడా పెద్ద ఆలస్యం చేయరు. ఈ బ్రహ్మ బాబాను గ్లాని చేసినట్లయితే శివబాబా కూడా వెంటనే వింటారు. వినాశన కాలములో ప్రీతిబుద్ధి కలవారిగా అవ్వండి అని శివబాబా చెబుతున్నారు. ఇది మీ అంతిమ జన్మ. ఇందులో మీరు ప్రీతిని ఉంచకపోతే పదవి కూడా లభించదు. సత్యమైన హృదయంపై బాబా రాజీ అవుతారు. దధీచి ఋషుల సేవలో మీ ఎముకలను సైతం సమర్పించాలి. ఎప్పుడైనా ఎవరిపైనైనా గ్రహచారము కూర్చుంటే నషాయే ఎగిరిపోతుంది. ఆ తర్వాత అనేక రకాలైన తుఫానులు వస్తూ ఉంటాయి. దీనికన్నా లౌకికంలోకి వెళ్ళిపోతే మంచిదేమో, ఇక్కడ ఆనందమేమీ లేదు అని అంటారు. అక్కడ నాటకాలు, సినిమాలు మొదలైనవి ఎన్నో ఉన్నాయి అని భావిస్తారు. ఎవరైతే ఈ భూతాలలో చుట్టిముట్టి ఉన్నారో వారు ఇక్కడ ఉండలేరు. వారికి ఇది ఎంతో కష్టము. పురుషార్థము ద్వారా ఉన్నతమైన పదవిని కూడా పొందగలరు. ఎంతో సంతోషంలో ఉండాలి. ఉదయమే లేచి కూర్చోకపోతే నాకు అంత ఆనందము కలగదు అని స్వయంగా బాబా కూడా అంటారు. అలా నడుము వాళిస్తే అప్పుడప్పుడు నిద్ర కూడా వచ్చేస్తుంది. లేచి కూర్చోవడం వలన మంచి మంచి పాయింట్లు వస్తాయి. ఎంతో ఆనందం కలుగుతుంది. ఇప్పుడు ఇంకొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. మనము బాబా నుండి విశ్వాధిపత్యాన్ని తీసుకుంటున్నాము. కూర్చొని ఈ విషయాన్ని గుర్తు చేసుకున్న అపారమైన సంతోషం కలుగుతుంది. ఉదయము ఈ చింతన నడిచినట్లయితే రోజంతటిలో కూడా ఎంతో సంతోషం ఉంటుంది. సంతోషం లేకపోతే తప్పకుండా బాబాతో ప్రీతి బుద్ధి లేనట్లే. అమృతవేళ ఎంతో చక్కటి ఏకాంతము ఉంటుంది. ఎంతగా బాబాను స్మృతి చేస్తారో అంతగా అపారమైన సంతోషం కలుగుతుంది. ఈ చదువులో గ్రహచారం కూర్చుంటుంది. ఎందుకంటే తండ్రిని మర్చిపోతారు. బాబా నుండి వారసత్వాన్ని తీసుకోవాలి. కావున మనస వాచ కర్మణ సేవ చేయాలి. ఈ సేవలోనే ఈ అంతిమ జన్మను గడపాలి. ఇతర ప్రాపంచిక విషయాలలో నిమగ్నమై ఉన్నట్లయితే ఈ సేవను ఎప్పుడు చేస్తారు? రేపు రేపు అంటూ మరణిస్తారు. స్వర్గంలోకి తీసుకువెళ్లేందుకే శివబాబా వచ్చారు. ఇక్కడ యుద్ధాలతో ఎంతోమంది మరణిస్తారు, ఎంతోమందికి దుఃఖం కలుగుతుంది. అక్కడ యుద్ధాలు మొదలైనవి జరగవు.
ఇవన్నీ చివరి సమయానికి చెందినవి. అన్నీ అంతం కానున్నాయి. అనాథలు అలా మరణిస్తారు. నాదునికి చెందినవారు ఎవరైతే ఉంటారో వారు రాజ్యభాగ్యాన్ని పొందుతారు. మేము మా సంపాదనతో, మా తనువు, మనస్సు, ధనములతో మా రాజ్య స్థాపనను చేస్తున్నాము అని ప్రదర్శనలో కూడా అర్థం చేయించాలి. మేము ఎవ్వరినీ అడగడం లేదు, అడగాల్సిన అవసరం లేదు. లెక్కలేనంత మంది సోదరి సోదరులము అంతా కలిసి మా రాజధానిని స్థాపిస్తున్నాము. కానీ మీరు కోట్లాది మంది కలిసి మిమ్మల్ని మీరు వినాశనం చేసుకుంటున్నారు. మేము ఒక్కొక్క పైసా జమ చేసి పరమాత్మ సేవలో ఉపయోగించి విశ్వాధిపతులుగా అవుతాము. ఇది ఎంత అద్భుతమైన విషయము. అచ్చా, मीठे मीठे सिकलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप के रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते। ఓం శాంతి. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, అమృతవేళ ఏకాంతములో కూర్చొని BABA ను ఎంతో ప్రేమగా స్మృతి చేయాలి. ప్రాపంచిక విషయాలను వదిలి ఈశ్వరీయ సేవలో నిమగ్నం కావాలి. అమృతవేళ ఏకాంతములో కూర్చొని BABA ను ఎంతో ప్రేమగా స్మృతి చేయాలి. ప్రాపంచిక విషయాలను వదిలి ఈశ్వరీయ సేవలో నిమగ్నమైపోవాలి. సెకండ్ పాయింట్, BABA తో సత్యమైన హృదయాన్ని కలిగి ఉండాలి. పరస్పరము ఒకరిపై ఒకరు ప్రేయసి ప్రియులుగా అవ్వకూడదు. ప్రీతిని ఒక్క శివ BABA తోనే జోడించాలి, కానీ దేహదారులతో కాదు. శివ BABA తో సత్యమైన హృదయాన్ని కలిగి ఉండాలి. పరస్పరము ఒకరిపై ఒకరు ప్రేయసి ప్రియులుగా అవ్వకూడదు. ప్రీతిని ఒక్క శివ BABA తోనే జోడించాలి, కానీ దేహదారులతో కాదు. వరదానము, స్వార్థము అనే పదమునకు గల అర్థాన్ని తెలుసుకొని సదా ఏకరస స్థితిలో స్థితులయ్యే సహజ పురుషార్థీ భవ. స్వార్థము అనే పదమునకు గల అర్థాన్ని తెలుసుకొని సదా ఏకరస స్థితిలో స్థితులయ్యే సహజ పురుషార్థిగా కండి. విస్తారము, ఈ రోజుల్లో ఒకరిపై మరొకరికి గల ఆకర్షణ స్నేహము వలన కాకుండా స్వార్థముతో ఉంటుంది. స్వార్థము కారణంగా ఆకర్షణ ఉంటుంది మరియు ఆకర్షణ కారణంగా అతీతులుగా అవ్వలేకపోతారు. కనుక స్వార్థము అన్న పదమునకు గల అర్థములో స్థితులవ్వండి.
అనగా మొదటగా స్వయం యొక్క రథమును స్వాహా చేయండి. ఈ స్వార్థము పోయినట్లయితే అతీతులుగా అవనే అవుతారు. ఈ ఒక్క మాటకు గల అర్థాన్ని తెలుసుకోవడం ద్వారా సదా ఒక్కరికి చెందిన వారిగా మరియు ఏకరసగా అయిపోతారు. ఇదే సహజ పురుషార్థము. ఈ రోజుల్లో ఒకరిపై మరొకరికి గల ఆకర్షణ స్నేహము వలన కాకుండా స్వార్థముతో ఉంటుంది. స్వార్థం కారణంగా ఆకర్షణ ఉంటుంది మరియు ఆకర్షణ కారణంగా అతీతులుగా అవ్వలేకపోతారు. కనుక స్వార్థము అన్న పదమునకు గల అర్థములో స్థితులవ్వండి. అనగా మొదటగా స్వయం యొక్క రథమును స్వాహా చెయ్యండి. ఈ స్వార్థము పోయినట్లయితే అతీతులుగా అవనే అవుతారు. ఈ ఒక్క మాటకు గల అర్థాన్ని తెలుసుకోవటం ద్వారా సదా ఒకరికి చెందిన వారిగా మరియు ఏకరసుగా అయిపోతారు. ఇదే సహజమైన పురుషార్థము. స్లోగన్: ఫరిస్తా రూపములో ఉండడం ద్వారా ఏ విఘ్నము తన ప్రభావమును చూపించజాలదు. ఫరిస్తా రూపములో ఉండడం ద్వారా ఏ విఘ్నము తమ ప్రభావమును చూపించజాలదు. అమూల్య రత్నము. అవ్యక్త మురళి ఇరవై ఎనిమిది నవంబర్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. బాప్ దాదాకు మరియు దైవీ పరివారానికి స్నేహి సహయోగిగా అవ్వడానికి సహాయకారి మరియు విశ్వాసపాత్రులుగా ఈ రెండు విషయాలు ఉన్నప్పుడు బాప్ దాదాకు మరియు పరివారానికి సహయోగిగా అవగలరు. సహయోగికి పరిశీలన. పరివారము మరియు బాప్ దాదా యొక్క ఆలోచనలు, కర్మలు ఏవైతే ఉంటాయో వాటిలో ఒకరికొకరు సమీపంగా అవుతారు. ఒకరు మరొకరి మతానికి సమీపంగా వస్తూ ఉంటే మతభేదాలు నశించిపోతాయి. చెక్ చేసుకోండి, తమ తనువు, మనసు, సమయాన్ని సంపూర్ణ సమర్పణ ఆత్మ చేసిన విధంగా ప్రయోగిస్తున్నానా? చెకింగ్ రిజల్ట్ ఎంత షార్ట్గా స్పష్టంగా ఉంటుందో ఆంతరిక స్థితి అంత స్పష్టంగా మరియు క్లియర్గా ఉంటుంది. పురుషార్థం లైన్ కూడా క్లియర్గా ఉంటుంది. పరమాత్మకు మరియు దైవీ పరివారానికి స్నేహి సహయోగిగా అవ్వడానికి సహాయకారి మరియు విశ్వాసపాత్రులు.